పంట బీమా చెల్లింపులో ఆలస్యం, రైతుల సమస్యలపై పార్లమెంట్లో ప్రశ్నించిన వరంగల్ ఎంపీ డాక్టర్ kadiyam kavya. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం క్రింద రైతులకు రావాల్సిన పంట బీమా డబ్బులు ఆలస్యంగా అందుతున్నాయని వరంగల్ ఎంపీ డాక్టర్ kadiyam kavya లోక్సభలో ప్రస్తావించారు. ఈ ఆలస్యం వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఎంపీ తెలిపారు. PMFBY కింద రైతులకు గత 3 సంవత్సరాలుగా ఎంత మొత్తంలో డబ్బులు బకాయిలా ఉన్నాయో, ఆలస్యం జరిగినప్పుడు రైతులకు వడ్డీ ఇచ్చారా లేదా, భవిష్యత్తులో ఇలాంటి జాప్యం జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారనే అంశాలపై కేంద్ర ప్రభుత్వాన్ని ఎంపీ వివరణ కోరారు. ఈ మేరకు కేంద్ర వ్యవసాయ శాఖ సహాయ మంత్రి శ్రీ రామనాథ్ ఠాకూర్ లిఖితపూర్వక సమాధానమిచ్చారు. 2016 నుంచి ఇప్పటి వరకు 1.89 లక్షల కోట్లతో 1.85 లక్షల కోట్లు చెల్లించారని, ఇంకా 3,249.70 కోట్లు బకాయిగా ఉన్నాయని చెప్పారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో ఎక్కువ మొత్తంలో డబ్బులు బకాయిగా ఉన్నట్లు తెలిపారు. రైతుల సమస్యలు పరిష్కరించడానికి గ్రీవెన్స్ కమిటీలు, ఫిర్యాదుల కోసం హెల్ప్ లైన్ 14,447 ఆన్లైన్ పోర్టల్ ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. అలాగే ఆలస్యంగా చెల్లించినప్పుడు 12% వడ్డీ ఇవ్వాలనే నిబంధన ఉందని మంత్రి తెలిపారు. ఖరీఫ్ సీజన్ మొదలవుతున్న తరుణంలో రైతుల ఆందోళనలు కొనసాగుతున్నాయని, ఈ సమస్యను త్వరగా పరిష్కరించాలని ఎంపీ డాక్టర్ kadiyam kavya కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు.